నమస్కారం. మిస్టిక్ వైబ్రేషన్ numerology కి స్వాగతం, సుస్వాగతం. ప్రముఖ న్యూమరాలజిస్ట్ శ్రీమతి IB Saahu గారు 30 ఏళ్ల సుదీర్ఘ అనుభవం కలవారు. ముఖ్యంగా చిన్నపిల్లల పేర్లు పవర్ఫుల్గా ఉండేలా వారి జీవితాన్ని, వారి భవిష్యత్తుని నిర్ణయించడంలో ఆమెకి ఆమె సాటి. అలాగే వైబ్రేషన్ పద్ధతిలో జీవితాన్ని నిర్ణయించడంలో, లెక్కించడంలో దేశ విదేశాల్లో పేరు సంపాదించుకున్నారు. అలాగే నేటి కాలానికి అనుగుణంగా ప్రతి ఒక్క సిద్ధాంతాన్ని ప్రతిపాదిస్తూ అత్యంత శక్తివంతమైన name correction వైబ్రేషన్స్కు అనుగుణంగా చేయగలగటం ఆమెకు ఆమె సాటి. మరి ఈరోజు మనం ప్రస్తావించే అంశాలేంటి? పేరు ఎలా ఉండాలి, పేరులో ఎంత శక్తి ఉండాలి, దీని గురించి మనం IB Saahu గారిని అడిగి తెలుసుకుందాం. నమస్కారం మేడం.
నమస్తే మా.
మేడం, 13 నెంబర్లో చాలా అష్టకష్టాలు పడాలి అని చాలామందికి భయాలు ఉంటాయి. నిజంగా 13 నెంబర్ అంత దురదృష్టకరమా?
13 నెంబర్ దురదృష్టమా అంటే నాకు సంబంధించినంత వరకు దురదృష్టం అన్న పదానికి అర్థమే లేదండి. సపోజ్ ఒక వ్యక్తికి డేట్ ఆఫ్ బర్త్ లేదు, కానీ అతనిలో ఈ లక్షణాలు కనపడ్డాయి. అప్పుడు మీరు ఆ డేట్ లేదు కాబట్టి ఈ వ్యక్తిని 13 కింద లేబుల్ వెయ్యరా, లేకపోతే ఈ కష్టాలన్నీ మరో నెంబర్లో ఉన్నాయని అంటారా? సో 13 దురదృష్టకరం అని అయితే నేను ఒప్పుకోనండి, ఇప్పుడే కాదు ఎప్పటికీ ఒప్పుకోను. Because 13 విలక్షణమైన నెంబర్. ఒక వ్యక్తికి కనుక 13 లేకపోతే అతను ఫారిన్ కంట్రీలో అడుగు కూడా మోపలేడు, ఛాలెంజ్ అనేది. ఒక వ్యక్తికి 13 లేకపోతే ఫారిన్ కంట్రీలోకి వెళ్ళటం అసాధ్యం. సెకండ్ థింగ్, ఒక వ్యక్తి లైఫ్లో 13 అనే కాంబినేషన్ రాకపోతే వివాహమే జరగదు. ఒక వ్యక్తి అద్భుతంగా సంపాదిస్తున్నాడు అంటే మామూలుగా ఉన్నటువంటి తన సొసైటీలో మనుషుల కంటే కూడా అతను ఎక్కువగా సంపాదిస్తున్నా అంటే ఆ విపరీతమైన ధనాకర్షణకి కారణం 13. సో 13కి విపరీత శక్తులు ఉన్నాయండి, ఉన్నాయి కాబట్టి ఇది ఎవరికైతే పడదో వాళ్ళకి దురదృష్టకరమైన నెంబరే. 13లో పుట్టడం తప్పు కాదండి, మన పేరు 13లో ఉండడం తప్పు కాదు. పేరు 13లో ఉంటే మీకు పాస్పోర్ట్, వీసా అన్నీ వచ్చేస్తాయి. కావాలంటే మీకు వీసా రావటం లేదు అని అనుకుంటే మీకు ధైర్యం ఉంటే, అంటే మీ నా దగ్గర దాకా వచ్చి 13 పెట్టించుకుంటే అది వేరు, బట్ మీకుగా మీరు చేసేసుకోవాలి అని మీరు అనుకుంటుంటే మీ పేరుని 13లోకి మార్చుకొని ఒక 41 days are 49 days రాసుకోండి. మీ పేరుని 13లోకి మార్చుకోండి. 13 అంటే మేడం 26 కూడా 13ఆ? 13 రెళ్ళు 26 కదా, అది లెక్క కాదు. 13 అంటే 13. సో మీ పేరుని అక్షరాలు తగ్గిస్తారు, లేకపోతే ఒక అక్షరం ఎక్కువ వేస్తారు, వేసుకుని 13లో మార్చుకోండి. 49 days రాయండి, గ్యారంటీ వీసా. ఎలా మార్చుకోవాలి?
ఎవ్రీ పర్సన్కి అది చేంజ్ అవుతుంది కదండి. నేను చెప్పేయగలను. మీరు వస్తే మీ పేరు 13లోకి ఎలా మార్చాలి, మీకు వీసా ఎలా తెప్పించాలి, అది నేను చూసుకుంటాను. బట్ జనరలైజ్గా చెప్తున్నాను. మరి ఇటువంటి నెంబర్ని మీరు దురదృష్టకరమైన నెంబర్ అని ఎలా అనగలరు? ధనం వెనకాల ఉన్న కుబేర సంఖ్య 13. ఒక వ్యక్తి ఇక్కడ చదువుకుని ధనాన్ని ఫారిన్లో సంపాదించాలంటే కావాల్సిన నెంబర్ 13. అంత దాకా ఎందుకు, మన ఇంట్లో ఉన్న ఒక్కగానొక్క అమ్మాయికి ఫారిన్ రిటర్నే కావాలి అనుకుంటూ వెతుక్కునేటటువంటి పెళ్లి కొడుకు వెనకాల ఉన్న సంఖ్య 13 కదా. మీ అమ్మాయి వెనకాల కూడా 13 ఉండబట్టే కదా ఆ ఫారిన్లో ఉండే వ్యక్తికి భార్య అవుతుంది, ఈ అమ్మాయి ఫ్లైట్ ఎక్కి ఫారిన్ వెళ్తుంది. ప్రతి నెంబర్కి 3 కోణాలు ఉంటాయండి. పాజిటివ్ ఒకటి, నెగటివ్ ఒకటి, న్యూట్రల్ ఒకటి. పాజిటివ్ 13, నా భూతో నా భవిష్యత్ బ్రహ్మాండం అద్భుతం బంగారం, డార్లింగ్ అని పిలుచుకోవచ్చండి ఆ 13ని. బట్ నెగటివ్ 13, ఆయుష్ తక్కువ ఉండొచ్చు, వివాహ జీవితం బాగా ఉండి ఉండకపోవచ్చు, చదివే చదువు పూర్తి కాకుండా డిగ్రీ చేతికి రాకుండా బ్రతకటానికి ఎన్ని రకాల వృత్తులు ఉంటాయో అన్నీ వెతుకుని అన్నిట్లో కాలు వేసి పడిపోవటము కావచ్చు. ఒక 13ని వివాహం చేసుకున్న తర్వాత ఒక వ్యక్తి అసామాన్యంగా ఎదగచ్చు. ఒక 13ని వివాహం చేసుకున్న మరొక వ్యక్తి బాధపడుతూనే ఉండొచ్చు. సో దీనికి నేను ఎప్పుడు ఒక లైన్ చెప్తాను. మనకు బ్యాంక్ ఉంటుందండి. బ్యాంక్ అంటే Andhra bank, State Bank of India కాదు. మనకంటూ ఒక బ్యాంక్ ఉంటుంది. ఆ బ్యాంక్లో 3 ఉంటాయి. సేఫ్టీ లాకర్లో ఉండేటటువంటి కర్మ, మామూలుగా డైలీ యూసేజ్ చేసే అకౌంట్స్లో ఉండే కర్త, డిపాజిట్స్ రూపంలో దాచుకునేటటువంటి ఎవరు మనిషి. ఈ 3 బాగున్నాయనుకోండి. 13 అద్భుతం అండి. 13 ఫారిన్ కరెన్సీని అట్రాక్ట్ చేస్తుంది. సో ఈ రోజున మన ఇండియా నుంచి ఎంతమంది పిల్లలు ఫారిన్ కంట్రీస్కి వెళ్ళి ధనాన్ని సంపాదిస్తున్నారు? మీరందరూ చెప్పగలరా 13 అన్లక్కీ నెంబర్ అని? మరి పిల్లలు ఇన్వైట్ చేయంగానే ఫ్లైట్స్ ఎక్కేసి చాలా ఆర్భాటంతో వెళ్ళిపోతుంటారే, మీలో కూడా 13 ఉంది కదా. సో 13 ఎలా బయటికి వస్తే బాగుంటుంది? అద్భుతం. 13 ఉండకూడని పరిస్థితుల్లో కూడా ఉంటుందండి. అది నిజంగా బాగుండదు. ఓ 13 ఇంట్లో పుడితే తల్లిదండ్రుల్లో ఒక తల్లో తండ్రో అనుకోండి, ఎవరో మాయమైపోతారు, వదిలేసి వెళ్ళిపోతారు. లేదా ఈ పిల్లలు తల్లిదండ్రులను వదిలేసి వెళ్తారు. ఇది 13లో ఉండి దాక్కునేటటువంటి కోణం అన్నమాట. కానీ అన్ని 13లు ఇలా ఉండవు. ఏమో ఇలా బయటికి వచ్చేసి తల్లిదండ్రుల్ని మిస్ అయినటువంటి ఈ 13 రేపొద్దున్న ఫారినర్స్ వచ్చి దత్తత తీసుకుని వెళ్తూ ఉంటారు. ఒక్కసారిగా లైఫ్ చేంజ్ అవుతుంది. సో ఇదంతా మీ కర్త కర్మ క్రియ డిపాజిట్స్లో ఉంటుందండి. సో 13ని తిట్టుకోవద్దు. 13 చాలా మంచి నెంబరు. మీకు చేత కాకపోతే 13 అన్లక్కీ నెంబర్. That's it.
మా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.